కూటమి ప్రభుత్వ కక్ష రాజకీయాలపై వైఎస్ జగన్ ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో భయానక వాతావరణం సృష్టిస్తున్నారని అన్నారు. ప్రజా సమస్యలు, అన్యాయాలు, అక్రమాలు, అవినీతి ప్రజల్లోకి వెళ్లకుండా డైవర్షన్ చేస్తున్నారని అన్నారు. సీనియర్ ఐపీఎస్ అధికారి ఆంజనేయులను అరెస్టు చేయడం కూటమి కక్ష రాజకీయాలకు పరాకాష్ట అన్నారు జగన్. ఇదే కేసులో మరో ఇద్దరు పోలీస్ అధికారుల పట్ల ప్రభుత్వ తీరును కోర్టు తప్పుబట్టిందని అన్నారు. మొదటిసారి ఇలాంటి దుర్మార్గాలు చూస్తున్నారని, ఒక వ్యక్తిని ఇరికించడానికి కేసులు క్రియేట్ చేస్తున్నారని కూడా అన్నారు. తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తున్నారు. రాష్ట్రం ఎటువైపు వెళుతుందో అర్థం కావడం లేదని, రాష్ట్రంలోని వ్యవస్థలను దిగజారుస్తున్నారని అన్నారు. దుష్ట సంప్రదాయాలకు తెరలేపుతున్నారన్న జగన్ ప్రభుత్వం ఇలా పోతే రాష్ట్రంలో అరాచకం తప్ప మిగిలదన మిగిలిందేమీ లేదని అన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి.
సంబంధించి ఈ రోజు జరిగిన పిఎస్సి సమావేశంలో జగన్ కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. chandrababu హయాంలో, గత హయాంలో టీడీపీ పాలనలో జరిగిన లిక్కర్ స్కామ్ పైన సిడి సిఐడి గతంలో కేసు కూడా పెట్టింది. అయితే మరి ఆ అది ఏం స్కామ్ అంటూ కూడా కొంత ప్రశ్నించిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం అన్యాయాలను గట్టిగా ప్రశ్నించిన ప్రతిసారి కూడా వైసీపీ నేతల్ని టార్గెట్ చేస్తూ కూడా కేసుల్ని పెడుతూ అటు డైవర్షన్ పాలిటిక్స్ అనేది నడిపిస్తున్నారు రాష్ట్రంలో. కాబట్టి ఖచ్చితంగా ఈ కక్షపూరితంగానే కేసులు వైసీపీ నేతల పైన నమోదు చేస్తున్నారు. అదేవిధంగా లిక్కర్ అమ్మకాలు తగ్గిస్తే లంచాలు ఎలా ఇస్తారు, లేదా అమ్మకాలు పెంచితే లంచాలు ఇస్తారంటూ కూడా ప్రశ్నించిన పరిస్థితి ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే లిక్కర్ కుంభకోణానికి సంబంధించి పెద్ద ఎత్తున జరిగిందంటూ కూడా కూటమి నేతలు అప్పుడు విమర్శించిన పరిస్థితి ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం దానికి సంబంధించి ఏవైతే అవకతవకలు జరిగాయో మద్యం కుంభకోణానికి సంబంధించి ఒక సిట్ వేయడం జరిగింది. సిట్టుకు సంబంధించి కూడా దర్యాప్తు వేగవంతం చేశారు. ఇప్పటికే అటు మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డితో పాటు రాజ్ రెడ్డి తండ్రి ప్రస్తుతం రాజ్ రెడ్డిని కూడా నిన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో అదుపులో తీసుకున్నారు. నిన్న రాత్రి నుంచి కూడా ప్రస్తుతము విచారణ అయితే కొనసాగుతూనే ఉంది. దీనికి సంబంధించి ప్రధాన సూత్రధారుడు రాజ్ కసిరెడ్డి అంటూ కూడా పోలీసులు అనుమానిస్తున్న నేపథ్యంలో ఈ అరెస్టులన్నిటికీ సంబంధించి కూడా ఆ జగన్ ఖండించిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క పిఎస్ఆర్ ఆంజనేయులు గత ప్రభుత్వ హయాంలో ఎంతో కీలకంగా వ్యవహరించిన వ్యక్తి, ఇంటెలిజెన్స్ చీఫ్ గా కూడా చేశారు. అటు త్రిపురారికి సంబంధించిన ఆ చిత్రహింస కేసుకు సంబంధించి కూడా పిఎస్ఆర్ ఆంజనేయులు కొంత కీలకంగా వ్యవహరించారనేది కూడా ప్రస్తుతము గతంలో ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో దానికి సంబంధించిన రెండు కేసుల్లో కూడా పిఎస్ఆర్ ఆంజనేయులకి సంబంధించి ఈ రోజు హైదరాబాద్ లో సిఐడి అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి నేరుగా విజయవాడ సిఐడి కాను తాడిగడపలో ఉన్న సిఐడి కార్యాలయానికి తరలించారు. అక్కడ ప్రస్తుతం పిఎస్ఆర్ ఆంజనేయులు ప్రశ్నించిన పరిస్థితి అయితే ఉంది. ఇక మద్యం కుంభకోణానికి సంబంధించి ఈ రకంగా రాజ్